ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా సబ్స్క్రైబర్స్కి అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి. తరతరాల నుండి వస్తున్న మా గిరిజన సంస్కృతిలో భాగంగా జరిగే ఒక పండుగను ఈ వీడియోలో చూపిస్తా. వేల మంది భక్తులు వచ్చే ఈ పండుగను ఏడు సంవత్సరాలకు ఒకసారి జరుపుతారు. ఇప్పటి వరకు మీకు తెలియని ఇలాంటి పండుగను మీరు నా ద్వారా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రామ్ డోలి ఈ పండుగను అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అరకు మండల్లో బస్కి అనే ఊర్లో జరుపుతారు. ఇది కొన్ని గ్రామాలు కలిసి జరిపే పండుగ. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ బస్కి విలేజ్ అయితే ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే మీకు స్టార్టింగ్లోనే చూపిస్తాను. ఏమంటారు అది? కుముడా ముంజి.
కుమ్డార్ ముంజి.
కుముడార్ ముంజి. ఆహా.
కుమ్డార్ ఖైబార్.
హౌసెస్ చూపిస్తాను. అంటే ప్యూర్ అంటే ప్యూర్ విలేజ్ వైబ్స్ అనమాట. చూడండి, వీళ్ళు స్నానం చేయడానికి అనుకుంటాను, వాటర్ అయితే వేడి చేసుకుంటున్నారు. అండ్ చూడండి మొత్తం అంతా మట్టిల్లే. ఈ కలర్స్ కానీ ఇది పేడతోని అలికారనమాట. చూడండి అంతా వీళ్ళు యూజ్ చేసే పాత్రలు ఈ రెండు కూడా ఏంటంటే కుండలు. కుండల్లోనే వీళ్ళు వండుకుంటున్నారు. ఇదైతే రాయితో చేసిన గోళం అనుకుంటాను. మొత్తం చూడండి, ఇదంతా రాయే రౌండ్గా, మధ్యలో మాత్రం వీళ్ళు కట్ చేసారు ఇలాగా. బాగుంది. ఏరా
ଯା ଯା।
కొడతారంట.
ଗରମ ଥିଲା।
బాబు కొట్టాను.
అంటే ఇది ఏంటిది?
డోంకి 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 అంటారు దీంతో.
ఇదా?
అంటే వాటర్ కూడా ఇక్కడ చిన్నది ఇలా రౌండ్ గా కన్నం చేసుకొని దీంతో వాటర్ గట్ట ఇలా ముంచుకోవచ్చు కూడా.
Okay okay.
మళ్ళీ నీళ్ళు తాగాలనుకో ఇక్కడ చిన్నది ఇలా క్రాస్ గా
చెంబులాగా యూజ్ చేసుకో.
ఇక్కడ
కోసేసి ఇలాగ పట్టి తాగొచ్చు,
ఓకే ఓకే.
వాటర్ కూడా తాగొచ్చు.
కాదు, కళ్ళు తాగే వాళ్ళ దగ్గర ఉంటది కదా కదా
దానికి కళ్ళు తాగే వాళ్ళ దగ్గర ఇవి ఉంటాయి,
జెరికళ్ళు తాగే వాళ్ళ దగ్గర.
కా కాకపోతే ఇది బాగా ఎండిపోవాలి.
జీరికళ్ళు ఇవి తాగ ఎండిపోవాలి.
మీకైతే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఒక వంటగదిని అయితే మీకు చూపిస్తాను. ఎలా ఉందో చూసి కింద కామెంట్ చేయండి. ఇప్పుడైతే మీకు వంటగది అయితే చూపిస్తాను. ఇదిగోండి, కనిపిస్తుంది కదా హౌస్, ఆ హౌస్కి ఇది వంటగది అనమాట. చూడండి ఎంత ఉందో. ఇలా కిందకి వంగుని వెళ్ళాలన్నమాట. ఇంకా ఇది పొయ్యి. కొంచెం వెచ్చగుంది లోపలంతా. మొత్తం సామాన్లు పెట్టుకోవడానికి అక్కడ కొంచెం బల్లా చేశారు.
సాగు కూర
కూర. ఓ ఓకే ఓకే.
తాగుతావా? అంబలి
అంబలి అంబలి వద్దులేండి, ఆల్రెడీ తినేసాను నేను. అంబలి తాగేసాను. అంబలి
అన్నం తిన్నావా?
అన్నమా తినేసాను అన్నం. ఓకే ఓకే.
అమ్మ అనుకుంటే బల్బు
పిక్కల కూర. నాకు తెలుగే వచ్చు, నాకు తెలుగు తెలుగు లేదు.
తెలుగు లేదు.
ఓకే.
ఎంతనే మూర?
యాభై
మూర యాభై.
కనకాంబరాలు ఉన్నాయి, గులాబీలు ఉన్నాయి. ఇది ఇరవైకి
ఎంత? ఫిఫ్టీ రూపీసా?
గులాబీలు ఉన్నాయి కదా, ట్వంటీకి ఫైవ్ రూపీస్. అదే అదే ఫైవ్ ఫ్రూట్స్కి ట్వంటీ రూపీస్ అనమాట.
ఐదు పూలు ఇరవై రూపాయలు. Okay okay.
ఎంత బ్రో?
ఐదు పువ్వులకి ఇరవై రూపాయలు.
ఐదు పూలకి ఇరవై రూపాయలు.
ఇది ఇదంతా మూరంత? ఇది
ఇది మోర యాభై.
మూర యాభై రూపాయలు. కొంటున్నారు అందరూ బాగా?
కొంటున్నాను.
కొన్నారా మీరు?
కొంటున్నారు కదా.
అవునవును.
పండగ బాగా కొంటున్నారు.
ఎన్ని మూరలు తీసుకున్నారు?
నూర నూర యాభై.
మూర యాభై రూపాయలా?
యాభై రూపాయలు.
Okay okay. రాట దగ్గరికి వెళ్తారా?
ఆ రాట దగ్గరికి వెళ్తాం. ఇది అంటే ఇది మా గ్రామ దేవత అన్నమాట.
ఇప్పుడు గుహకెళ్ళి పిల్లలు తీసుకురావడం.
గ్రామ దేవత ఇది. అంటే ఈ ముఠాలోనికి పది విలేజ్లు ఉన్నాయి. పది విలేజ్లకి ఒక ఐదు విలేజ్ నుంచి గ్రామ దేవత, మళ్ళీ కిందన ఐదు విలేజ్ నుంచి ఒక గ్రామ దేవత. ఈ రెండు గ్రామ గ్రామ దేవతలు తీసుకెళ్లి ఆ గ్రామ అంటే రామ రాట దగ్గర తీసుకెళ్లి ఇది ఉంచి పండగ చేసి రామ ఉయ్యాల ఊపుతాం.
నలుగురు పిల్లలను రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడిగా తయారు చేసి ఏడు రోజుల పాటు ఒక గుహలో ఉంచి తర్వాత బయటకు తెచ్చి ఈ ఎత్తైన ఉయ్యాలలో ముందుకు మూడు సార్లు, వెనకకు మూడు సార్లు తిప్పుతారు. ఈ కనిపించే బాబు అయితే రాముడు, లక్ష్మణుడు, భరతుడు అండ్ శత్రుఘ్నుడు. వీళ్ళందరినీ ఇప్పుడు గ్రౌండ్ దగ్గర తీసుకెళ్తారు. ఆ గ్రౌండ్ దగ్గర ఏంటంటే రెండు కర్రలతోనూ ఉయ్యాల తయారు చేస్తారు. అక్కడైతే వెళ్ళి వీళ్ళనైతే ఊపడం జరుగుతుంది. దాంతో రాముడోలి అనేది పండగ అనేది ముగుస్తుంది. అండ్ నైట్ కూడా కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి, అవంతా మీకు చూపిస్తాను.
పూర్వంలో మా తాత ముత్తాతలు కాలం నుండి, అంటే అప్పుడు ఒరిస్సా రాష్ట్రంలో ఒడ్లుగూడ అనే గ్రామంలో ఈ పండగ జరిగేది. ఆ పండగని చూసి దాన్నే అనుగుణంగా ఇప్పుడు దాకా కూడా మా గిరిజన సాంప్రదాయం ప్రకారం ఇది జనవరి నెలలో ఈ ఏడు సంవత్సరాలకి ఒకసారి పండగ చేసుకుంటాం. ఆనాటి నుండి మరి ఒక వారం రోజుల ముందుగా ఆ తల్లిదండ్రులకి సుమారు పది సంవత్సరం బిలో గల వయసు గల కుర్రోళ్ళని మరి పూజారి, ఆ గ్రామ పెద్ద మనుషులు ఆ పిల్లల ఒక తల్లిదండ్రులను కూడా చూ తెలియకుండా రాత్రి పూట పడుకొని ఉండగానే ఎత్తుకొని తీసుకెళ్ళిపోయి ఒక అడవిలో ఆ పిల్లల్ని, నలుగురు పిల్లల్ని ఓ వారం రోజులు ఉపవాసంగానే ఆ కుర్రవాళ్ళు పళ్ళు పలహారాలతో పాలు పెరుగుతూ ఉంటారు తప్ప వేరే ఆహారం ముట్టకుండా ఆ గురువు పూజారి వాళ్ళందరూ ఒక వారం రోజులు అక్కడ ఉంటారు.
ప్రెజెంట్ అయితే గ్రౌండ్ దగ్గర దింస అయితే వేస్తున్నారు. అక్కడ వెళ్ళి మీకు మొత్తం చూపిస్తాను ఎలా ఉంటుందో. అండ్ దాని తర్వాత నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తున్నామో అది కూడా లాస్ట్ వరకు చూడండి వీడియో అయితే.
ఈ దింస అయిపోయిన తర్వాత నైట్ ప్రోగ్రామ్స్ అండ్ ఒడియా నాటకం జరిగింది. రాత్రి నుండి ఉదయం నాలుగైనా సరే క్రౌడ్ ఎక్కువగానే ఉంది. ఇలాంటి పండగ మా గిరిజన ప్రాంతంలో జరగడం చాలా గర్వంగా ఉంది. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ బస్కి విలేజ్లో జరిగిన పండగలో ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఫైనల్గా వీడియో అయితే ఇంతే. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
విన్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు చాలా అంటే చాలా వస్తాయి. Thank you so much. Bye bye.